వారి కోరిక మేరకు మా ఇంట్లో, మా గ్రామంలో, మా ఇంట్లో సత్సంగం పెట్టాలనేటువంటి ఆ హృదయపూర్వకమైనటువంటి కోరిక. అంటే మనసుతో కోరుకుంటారు, హృదయంతో కోరుకుంటారు, రెండు విధాలు ఉంటుంది. మనసుతో కోరుకునేది కోరికల గురించి ఉంటుంది, హృదయంతో కోరుకునేది భగవంతుని కీర్తించడానికే ఉంటుంది సత్సంగం. భగవంతుని కీర్తించడానికే, ధ్యానించడానికే, స్మరించడానికే, అనుభూతి చెందడానికే ఉంటుంది హృదయంతో. అంటే మామూలుగా మరి ఆ హృదయంతో ఆకాంక్షించే వారి జీవితం కూడా భగవంతుని ఆశీస్సులు ఉంటాయి. భగవంతుని ఆశీస్సులు చూస్తే వారికి ముగ్గురు కుమారులు అన్నారు. వారు ఏదో ఒక గురువును విశ్వసించిండ్రు, భక్తి మార్గంలో ఉన్నారు, సదా ఆ భగవంతుని యెడల విశ్వాసం కలిగి ఉండి వారు గృహస్థ జీవనం గడిపినరు. వారు వారి యొక్క వృత్తిరీత్యా వ్యవసాయం చేసిండ్రు. అందరినీ ఏదో విధంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబెట్టిండ్రు. ముగ్గురు కుమారులు కూడా వారి యొక్క ఆశీస్సులతోటి, తల్లిదండ్రుల ఆశీస్సులే పిల్లలకు పనిచేస్తాయి. తల్లిదండ్రుల ఎడ పూజ్యభావం, గౌరవభావం, భక్తిభావం, ప్రేమభావం ఇవి ఉంటేనే వారి యొక్క ఆశీస్సులు, చల్లని చూపు. మనం దేవుని గురించి తెలియదు మనకు. వారి ఆశీస్సులు పొందడానికి ముందు మన తల్లిదండ్రుల ఆశీస్సులు పొందాలి, అప్పుడే దైవాశీస్సులు వస్తాయి. తల్లిదండ్రుల ఆశీస్సులు ఏ విధంగా మనకు పనిచేస్తాయి జీవితంలో? మన యోగక్షేమాలు, మన యొక్క ఏంటిది కష్ట సుఖాలు ఇత్యాది ఇవన్నీ మనకు భరించే విధంగా ఆ భగవంతుని ఆశీస్సు తోడవుతుంది. తోడై మన జీవితం సజావుగా జరిగిపోతూ ఉంటుంది. వేదం చెప్పింది ముఖ్యంగా రెండే: సరి అయిన విధంగా జీవించడం, సరి అయిన కర్మాచరణ చేయడం. సరి అయిన విధంగా జీవించాలి, సరి అయిన కర్మాచరణ చేయాలి. అంటే మనం చేసే పని సరి ఉండాలి. ఈ రెండు మనం ఆచరిస్తే భగవంతుని దగ్గరమవుతామని వేదం చెప్తుంది. అంటే నా ఇష్టానుసారమే నేను చేస్తా పని అని అంటే భగవంతుడు ఏం చేయడు, మనం అనుభవించాల్సిందే. అందుకే 99% స్వయం కృపారాధమని చెప్తుంది శాస్త్రం. స్వయం కృపారాధమే అంటే మనం చేసుకున్న కర్మానుసారంగానే మన జీవన విధానం ఉంటుంది, మన సుఖ దుఃఖాలు లాభ నష్టాలు అన్నీ ఉంటాయి. ఏదో మనం అనుకుంటున్నాం భగవంతుడు ఎందుకు ఈ విధంగా నాకు కష్టాలను ఇస్తుండు, దుఃఖాలను ఇస్తుండు, సమస్యలను ఇస్తుండు అనుకుంటున్నాం. ఆయన ఏమి ఇయ్యడు, మనం చేసుకున్న కర్మానుసారంగానే. అందుకే స్వయం కృపారాధము అంటారు. అది గమనించి మనం జీవించాలి. వసతులు ఇంకా ఏంటిది, ధనము, ధనికం, నీ సదుపాయాలు ఇవన్నీ ఏం లేవు అప్పుడు. ఒకే బొంత అందరూ అప్పుడు బొంత అన్ని గుడ్డలు తీసి కుట్టుకొని బొంత ఇక్కడి నుంచి అక్కడ దాకా వాడుకున్నారు, 5-6 కప్పుకున్నారు, అన్ని రంధ్రాలు ఉంటుండే. మనం చూసినా అవన్నీ. అంటే ఒక 70 ఏళ్ళ మనిషి చూస్తాడు ఇవన్నీ. అయినను చాలా ఆనందంగా జీవించారు. ఇప్పుడు అన్నీ మనం కంబళ్ళు వచ్చినాయి, రజాయిలు వచ్చినాయి, మంచి మంచి ఏసీ పెట్టుకుని ఉంటున్నాం, అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. కానీ ఆ ప్రశాంతత, ఆనందం, ఆత్మీయత లేదు. ఎందుకంటే సరి అయిన విధంగా జీవిస్తలేం మనం. మన జీవన విధానం సరి అయిన విధంగా లేదు. అంటే మనలో రాగద్వేషాలు, స్వార్థము, అహం అనేది ఎక్కువైంది. అందుకే మన అన్నదమ్ములం ఒకరికొకరు మనం ప్రేమించుకుంటలేము, అక్కయ్యలను ఒకరికొకరు ప్రేమించుకుంటలేము, దీంతో పాటు మన కన్న తల్లిదండ్రులను ప్రేమిస్తలేము. దీనికి కారణం ఏంది? అహంకారము, మమకారం, నేను, నాది. అప్పుడు ఏమవుతుంది? ఆ జీవన విధానం భగవంతుని దృష్టిలో ఉండదు, మన ఆజ్ఞానుసారం నడుస్తుంది. మానవ ఆజ్ఞానుసారమే ఇప్పుడు ఎక్కువ జరుగుతుంది మన జీవన విధానం, భగవదాజ్ఞానుసారం కాదు. అందుకే ఇవన్నీ దుష్పరిమాణాలు.
మరి భక్తి లేదందామా? ఉంది. కానీ రాయస భక్తి ఉంది, కోరికల గురించే భక్తి ఉంది. కానీ భగవంతుని పూజించడం ఏంటిది, ఆ ధ్యానించడం, స్మరించడం గురించి భక్తి లేదు.